దివంగత నేత నల్లపరెడ్డి గోపాల్రెడ్డి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా కోటపట్నంలోని గోపాల్రెడ్డి విగ్రహానికి పలువురు నాయకులు, అభిమానులు ఘన నివాళులర్పించారు. గోపాల్రెడ్డి తనయుడు శ్రీ కోటమ్మ తల్లి దేవాలయం చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గోపాల్రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి కోట్, వాకాడు, చిట్టమూరు మండలాల నుంచి నల్లపరెడ్డి కుటుంబ అభిమానులు, టీడీపీ నాయకులు హాజరయ్యారు. నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డితో పాటు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి కార్తిక్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, తీగల సురేష్ బాబు, పలగాటి భాస్కర్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, కొనిశెట్టి రమేష్, మంగాపురం రమేష్ బాబు, మీజూరు మల్లికార్జునరావు, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, మర్రి అనిల్, తల్లం శ్రీనివాసులు గోపాల్రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అమర హై, అమర హై, అమర హై, అమర హై. జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, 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 జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు.
జగన్మోహన్ చెప్పాడంట అట్లా.
జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు. గోపాలరెడ్డి గారు, జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి. స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత, ప్రజా నాయకుడు, ప్రజా నాయకుడు, అమర హే, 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 అమర హే. నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, జోహార్ నల్లపరెడ్డి గోపాలరెడ్డి. స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత, స్ఫూర్తి ప్రదాత, ప్రజా నాయకుడు, ప్రజా నాయకుడు, అమర హే, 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 అమర హే.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు నల్లపరెడ్డి కుటుంబంలో ఒక గొప్ప నాయకులు, స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకులు, తన చివరి శ్వాస వరకు మన గూడూరు కాన్స్టిట్యున్సీలోని వివిధ గ్రామాల ప్రజలు హక్కున చేరుకు చేర్పించుకున్నటువంటి నాయకుడు శ్రీ నల్లపరెడ్డి గోపాల్ రెడ్డి గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ కూడా, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు పెద్దలు గోపాల్ రెడ్డి గారంటే ప్రతి ఒక్కరికి, మన చుట్టుపక్కల ప్రాంతాల ప్రతి ఒక్కరికి కూడా ఒక సుపరిచితమైనటువంటి వ్యక్తి. తన సోదరులు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఎవరికి అందుబాటులో లేని సమయంలో కూడా నేనున్నాను అంటూ ధైర్యం ఇచ్చి మన చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి భార్యాభర్తల తగు అయినా, ఆస్తి తగవులైనా, ఎటువంటి పంచాయతీలైనా ఒక రచ్చబండ లాంటి ఒక ఇల్లు స్వర్గీయ గోపాల్ రెడ్డి గారి ఇల్లు. ఆ ఇల్లు ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకున్న ఇల్లు. తన తుది శ్వాస వరకు ఏ పదవి కూడా ఆశించకుండా ప్రజలే సమాజ శ్రేయస్సే పరమావధిగా ఆయన తన జీవితకాలం మొత్తం సర్వీస్ చేయడం జరిగింది. ఆయన ఆయన జ్ఞాపకాలను, ఆయన మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ ఆయన కుమారులైనటువంటి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా పలు రకాల సేవా కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ ప్రాంతానికి ఒక గొప్ప వ్యక్తిగా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి మహానుభావుడు నల్లపరెడ్డి గోపాల్ రెడ్డి గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ కూడా ఆయన అభిమానులు, నల్లపరెడ్డి కుటుంబీకుల అభిమానులందరూ కూడా ఇక్కడికి రావడం ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే నల్లపరెడ్డి కుటుంబంలో ఉండి ఇప్పటి తరానికి ఎంతో స్ఫూర్తిగా నిలిచి వాళ్ళు కుటుంబం ఐక్యంగా ఉంటే ఎన్న ఎంత స్థితికైనా ఎదగచ్చు అనేది నిరూపించినటువంటి గొప్ప మహనీయులు వాళ్ళు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో, చంద్రశేఖర్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో ఎదిగేదానికి ముఖ్య కారకులు నల్లపరెడ్డి గోపాల్ రెడ్డి అనేది ఇప్పుడే వక్తలు కూడా చెప్పారు. అదేవిధంగా ఆయన ప్రతి గ్రామంలో ప్రతి పేద హృదయాన్ని దోచుకున్నటువంటి గొప్ప మహనీయుడు ఆయన. ఎందుకంటే అప్పట్లో పోలీస్ వ్యవస్థకు పోవాలన్నా కూడా అందరూ ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. కానీ ఆయన ఎన్నో పంచాయతీలు చేసి ఎక్కడికక్కడ పరిష్కారాలు చేసుకుంటూ వస్తూ సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. వారి కుటుంబంలో ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి కోట పట్టణానికి పలు ప్రాంతాల్లో కూడా ఆయన అందరి మన్ననలు పొందినటువంటి గొప్ప మహానుభావుడు. అదే స్ఫూర్తితో ఈరోజు మన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు వారి తనయులు గోపాలరెడ్డి గారి తనయులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన స్ఫూర్తితోనే కోటమ్మ గుడి దగ్గర అయితేనేమి, రాజకీయంగా అయితేమి, ఆధ్యాత్మికంగా అయితేమి పలు రంగాల్లో సేవలు ప్రజలకు అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన పేరు తెచ్చుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మనం అందరం పాలు పంచుకోవడం ఎంతో సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కోటలో ప్రాంతంలోని ఈ మూడు మండలాల్లో సుపరిచితులైనటువంటి నల్లపరెడ్డి కుటుంబంలో నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు కుమారులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ అందరూ కూడా కోట మండలంలో ప్రజలందరూ కూడా ఆయన వర్ధంతికి ఇచ్చేసి ఆయనకి నివాళులు అర్పించారు. మా చిన్నప్పుడు ఆ వీధిలో వెళ్తున్నప్పుడు మా ఇల్లు కూడా ఆ దగ్గరలోనే ఉండింది. ఎప్పుడు కూడా గోపాలరెడ్డి ఇంటికాడ, నల్లపరెడ్డి గోపాలరెడ్డి ఇంటికాడ జనాలు ఎప్పుడు కూడా ఈ మద్య స్టాల్తో ఎప్పుడు కూడా ఇల్లు కలకలగా ఆడుతుండేది.
అప్పుడు అందరూ కూడా అక్కడ ఏ ఇంట్లో తగ్గు జరిగినా కానీ వారింటికి వెళ్ళి మధ్యస్థం చేసుకొని అందరూ కూడా హ్యాపీ జీవితాన్ని హ్యాపీగా తన జీవన శైలిని సాగిస్తున్నారు. అందరికి కూడా న్యాయం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ మూడు మండలాల్లో గోపాలరెడ్డి గారు అంటేనే అందరికీ సుపరిచితులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. మా పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన స్ఫూర్తితోనే ముందుకెళ్తూ ప్రజలందరికీ కూడా నోట్లో నాలుగుగా నాలుగుతూ అందరికీ కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఆయన వర్ధంతి ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుతున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మహనీయులు స్వర్గీయ నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారి ముప్పై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నల్లపరెడ్డి అభిమానులు, పార్టీలకు అతీతంగా ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి విచ్చేస విచ్చేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కోట అంటే నల్లపరెడ్ల గడ్డ. ఎందుకంటే ఈరోజు కోట నుంచి ఢిల్లీలో కూడా చెప్పుకున్నారంటే ఆనాడు పెద్దలు నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు, వీళ్ళు నలుగురు నాలుగు దిగ్గజాలుగా ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎంతో దగ్గరయ్యి సేవలు చేశారు. ఒక బిల్డింగ్ పునాదులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కోటలో నల్లపరెడ్డి కుటుంబం పునాదులు వేశారు. వాళ్ళు ఊరికైనా మహనీయులు కాలేదు, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు, సొంత ఆస్తుల్ని ప్రజల కోసం నిరాదం చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ఒక కుటుంబ సభ్యులకు భావించి ఆ కుటుంబంలో ఆ కుటుంబానికి అండగా నిలిచే వాళ్ళు పెద్దలు. వాళ్ళు వేసిన పునాదే డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో కోట గ్రామ పంచాయతీని ఈ రోజు ప్రజలు ఆదరిస్తారంటే కేవలం ఆనాడు పెద్దలు వేసిన పునాదులు. వాళ్ళ ఆ దిగ్గజాల్లో రెండో వారైన నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారు ఆయన చేసిన సేవలు ఈ ఈ తరానికి తెలియకపోవచ్చు, అంతకుముందు తరానికి ప్రతి ఒక్కరు తెలుసు, ఆయన సేవలు తెలుసు. ఎందుకంటే కోట, వాకాడు, చిల్లకూరు, చిట్టమూరు ఈ నాలుగు మండలాల్లో కాకుండా ఇతర మండలాల్లో కూడా గోపాలరెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు ఆయన ఆరాళ్ళు వర్షాలు వస్తే గుర్రాల మీద వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి అప్పటికప్పుడు పరిష్కారం చేసేవారు. ఎవరు కష్టపడ్డా, ఎవరు బాధపడ్డా, ఎవరు ఇంటి గడప దొక్కి అయ్యా నాకు ఇది సమస్య అని చెప్తే ఇమ్మీడియట్గా స్పందించి ఆయన ఆ పేద ప్రజలకి అండగా నిలిచేవారు. ఆయన నమ్ముకున్న వారిని ఏ రోజు కూడా విస్మరించలేదు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వారి మీద చిన్న ఏగ వాళ్ళు కూడా వాళ్ళని కూడా ఒప్పుకునే పరిస్థితి కాదు అన్న పెద్దలు చేసే సేవలు. అంతగా వాళ్ళు ప్రజల్లో మమేకం అయిపోయారు. అలాంటి మహనీయుడు ఒక పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వరదలు వస్తే, తుఫాన్లు వరదలు వచ్చేస్తే ప్రజలు అతలాకుతలం అయిపోయింది. వరదలతో ప్రజలు చిక్కుపోంటే వేలాది మంది ప్రజల్ని ఆ రోజు ఆయన కోటకు తీసుకువచ్చేసి నలుగురు అనాథ ఇళ్లలో ఆయన ఇళ్లలో కూర్చొని అందరినీ ప్రజలను కూర్చోబెట్టి వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు భోజనాలు సదుపాయాలు అన్నీ కల్పించారు.
అప్పుడు బియ్యం కొరత అయినప్పుడు రేషన్ షాప్ కూడా పెద్ద ఆయన వెళ్ళి ధైర్యంగా ప్రభుత్వం అయినా సరే పర్మిషన్ లేకుండా కూడా పగలగొట్టి ఆ బియ్యాన్ని తీసుకువచ్చేసి ప్రజల ఆకలి తీర్చారు. అధికారులు చేశాయా ఇది గోడాం పగలగొట్టేశారు, మేము ప్రభుత్వానికి లెక్కలు చెప్పాలంటే ఆయన వెంటనే స్పందించి తన సొంత ఆస్తులు ఆ రోజుల్లో సొంత ఆస్తులు అమ్మి లక్ష యాభై వేల రూపాయలు ప్రభుత్వానికి కట్టాడు. అంత మహని అంత గొప్ప సేవ సేవాదృక్పథం కలిపిన గొప్ప మహనీయుడు గోపాలరెడ్డి గారు.
మా చిన్న తాత అయినటువంటి నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా అన్ని మండలాల నుంచి నల్లపరెడ్డి అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మా గోపాల్ తాత ఏ రోజు కూడా పదవుల కోసం ఆయన ప్రాకులాడలేదు. పదవుల కోసం ప్రాకులాడు కన్నా ప్రజాసేవ మిన్న అనే ఉద్దేశంతో, ఆ నినాదంతో ఆయన ఎప్పుడు ముందుకు వెళ్ళారు. వాళ్ళ అన్నదమ్ముళ్ళు బాగుండాలా, చుట్టుపక్కల గ్రామాలు బాగుండాలా, ప్రజలు బాగుండాలని ఆలోచించాడు. కానీ ఏ రోజు తన రాజకీయంగా ఎదగాలని కానీ పదవులు ఆశించి కానీ ఏ రోజు ఆయన దానికోసం పాకులాడలేదు. ఇరవై నాలుగు గంటలు నా ప్రాంతం ప్రజలు బాగుండాలా, ఏ సమస్య వచ్చినా, ఎందుకంటే తాత చంద్రశేఖర రెడ్డి గారు చైర్మన్గా నెల్లూరులో ఉండేవాళ్ళు, సీఎం తాత ఎమ్మెల్యేగా హైదరాబాద్లో ఉండేవాడు. స్థానికంగా అందుబాటులో ఉండేది గోపాల్ తాత, సుబ్బ తాత. ఇక్కడ ఏ సమస్య వచ్చినా స్థానికంగా వాళ్లే ఉండేవారు. ఈరోజు వాళ్ళు చూపిన బాటలో ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మా చిన్నాయన కూడా ఇక్కడ మాకు అందరు కూడా అండగా ఉన్నారు, పెద్ద దిక్కుగా. ఆయనతో ఆయనతో అందరం కలిసి సమిష్టిగా పయనించడానికి సిద్ధంగా ఉన్నాం. నలుగురు అన్నదమ్ములు రాజకీయంగా కానీ మంచితనంలో వాళ్ళు చూపించిన బాటలో మేము అందరం నడవడానికి సిద్ధం.